చాలు చాలు, మరి స్టేషన్ మొత్తం తీస్తే కనొస్తుంది.
నిజంగా పేలిందని మహబూబాబాద్ డీఎస్పీ రమణ.
నీకు ఏడ పడుతుంది పైన చూసి చదువుతుంది.
ఇదే సార్ బాధ. ఆ విధంగా ఎన్ని బండ్లు అడ్డం పెట్టా, ఏ కాంగ్రెస్ తమ్ముళ్ళారా, మీ రోజులు అయిపోయినాయి. మీ రోజులు అయిపోయినాయి. ఇంకా నెల 2 నెలల గ్రామ ఎన్నికలు అయితే మీ పేరు పోద్ది. ఏం లేదు, ఇప్పుడు ఎగురి 2 నెలలు 2 నెలలు. ఏ ఊళ్ళో కూడా నేను ఇవాళ చెప్తాను, ఈ గద్దె మీద నుంచి కొత్త గద్దె ఎక్కిన అంతా కొత్తగా ఉంటుంది, అంతా కొత్తగా ఉంటుంది. ప్రతి గ్రామ పంచాయతీ మనమే గెలుస్తున్నాం, మనమే గెలుస్తున్నాం. ప్రతి ఎంపీపీ జడ్పీటీసీ మనమే గెలుస్తాం. నేను ఇవాళ చెప్తున్నా, రాసుకోండి. కాంగ్రెస్ వాళ్ళు పోతే ఇంట్లోకి రాని ఓట్లప్పుడు వేదవా ఏం చెప్పిపోయినవరా నువ్వు, ఇచ్చినవా, ఇంకేమో పెట్టుకుని వచ్చినా అడుగుతారు. ఆడవాళ్ళు మా చెల్లెలు అడుగుతారు, మా అక్కలంతా అయినా 2500 అని అడుగుతారు. తులం బంగారం ఎటుపోయారా అడుగుతారు. ఓడిపోయినప్పుడు ఉన్నది వాళ్ళ సంగతి, అసలు వాళ్ళ ధైర్యమే ఉండదు. నేను చెప్తాను, ఎప్పుడు వద్దు, వానికి ధైర్యం ఉండదు ఓటర్ల దగ్గర. మనకేంద్రా బాబు, మీ దయ వల్ల ఓడిపోయాను, మళ్ళీ మీ దయ అయితే మేము గెలుస్తాం, అంతేనా? మీ దయ వల్ల ఓడిపోయాను, మీ దయ ఉంటే మళ్ళీ వస్తే మీ సేవ చేస్తాం. మన గురించి అందరికీ తెలుసు, ఏ పెళ్ళికి పోయినా ఎక్కడ పోయినా సార్ అంటున్నారు ముసలమ్మలు, ఆడోళ్ళు, సార్ ఈసారి నీకే సార్, అడుగులే లేదు, బాయి వస్తుంది నీ అక్కువ పేరత్తా నీకే. సరే అమ్మా అంట నమస్కారం. ఇంకో ఆమె వస్తుంది, పొరపాటు జరిగింది, ఇప్పుడు నీకే. ఓటర్ల నుంచి స్పందన చాలా మంచి వాతావరణం ఉంది. నేను మీ అందరికీ మనవి చేస్తాను, కూత వేస్తే ఇట్లనే రావాలి జనం 1000 మంది కూత వేస్తే రావాలి. ఇప్పటి నుంచి జాగ్రత్తగా యాక్టివ్గా ఉంటాం. నేను ఎప్పుడు చెప్పలే, బ్రహ్మాండంగా క్యాబినెట్ మంత్రి అయితా, మీరు తొందరపడకండి. ఎక్కడ ఉన్నా తెలంగాణలో ఉంటారు. ఇప్పుడు ఇబ్బంది పెట్టాలని గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు ఏదో వాళ్ళే వాళ్ళ ఇంటికి జీతాలు ఇవ్వడం లే. దయచేసి.